శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 96వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో దుర్యోధనుడు అర్జునుడి యొక్క పరాక్రమాన్ని కార్తవీర్యార్జునుడితో సమానంగా పోలుస్తూ ధృతరాష్ట్రుడితో, అర్జునుడు అంటే నాకు భయంగా ఉంది నాన్న, కాబట్టి అర్జునుడిని మేమేం చేయలేము, అట్లాంటి అర్జునుడిని నువ్వు వదిలిపెట్టేశావు అని చెప్తూ ఈ అధ్యాయంలో వ్యాసులు వారు దుర్యోధనుడు ధృతరాష్ట్రుడి దగ్గర మళ్ళీ పాండవులు వెళ్ళిపోతున్నటువంటి పాండవులు మళ్ళీ ఎలా అయితే వెనక్కి రప్పించాలో దానికి తగ్గట్టుగా అనువుగా మృదువుగా మాట్లాడుతున్నాడు తండ్రితో. చాలా రాజకీయంగా మాట్లాడతాడు. ముందు ఒక రకంగా దూషించడమే, ఒక రకంగా ఎంతో కష్టపడ్డాము శకుని వల్ల, శకుని యొక్క కష్టార్జితంతో మేము పాండవుల యొక్క రాజ్యాన్నంతా గెలుచుకుంటే అలా వదిలిపెట్టేశావు నువ్వు అని దుశ్శాసనుడే మండిపోతాడు. చేతికొచ్చినటువంటి సంపదనంతా చేజార్చుకున్నాము కాబట్టి వాళ్ళని వెనక్కి రప్పించాల్సిందే, ఈసారి ఇలా అరణ్యవాసాన్ని వనవాస జీవితాన్ని పందెంగా పెడతామన్నట్టుగా ముందే తండ్రికి చెప్పించి ఒప్పించే ప్రయత్నంలో ఉన్నాడు దుర్యోధనుడు. దానికి ముందుగా ఏం మాట్లాడుతున్నాడు అనేటువంటిది ఈ అధ్యాయంలో నేటి శ్లోకంలో నేటి పాఠంలో మనం చెప్పుకుందాం. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని ప్రారంభిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మహాభారతంలో సభాపర్వం, సభాపర్వంలో 96వ అధ్యాయం. దుర్యోధనేన ధృతరాష్ట్ర సమీపే కార్తవీర్యార్జునోపాఖ్యాన కథనం అనేది వివరిస్తున్నారు. ఇక్కడ కార్తవీర్యార్జునుని యొక్క కథని వివరించడం అనేటువంటి. జనమేజయ ఉవాచ.
అనుజ్ఞాతాం స్తాన్ విదిత్వా సరత్నధన సంచయాన్ పాండవాన్ ధార్తరాష్ట్రాణాం కథమాసీన్ మనస్తథా. జనమేజయుడు వైశంపాయన మహర్షుల వారిని ప్రశ్నిస్తున్నాడు. పాండవులు ధృతరాష్ట్రుడి దగ్గర ఆజ్ఞ తీసుకుని ధృతరాష్ట్రుడు ఆ పాండవులు కోల్పోయినటువంటి సమస్తమైనటువంటి రాజ్యాన్ని కూడా ధనాన్ని కూడా తిరిగి ఇచ్చిన తర్వాత ద్రౌపదికి రెండు వరాల రూపంలోనూ ఈ దాస్య విముక్తులుగా పాండవుల్ని దాస్యం నుంచి విముక్తి గావించిన తర్వాత వాళ్ళు హాయిగా వాళ్ళ వాళ్ళ రాజ్యాలకు వెళ్ళిపోతున్నారు. అది నిన్నటి పాటను మనం ముగింపులో చెప్పుకున్నాం. జనమేజయుడు అడుగుతున్నాడు, ఆ తర్వాత ఏం జరిగింది? ఎందుకంటే అలా వెళ్ళిపోతున్నటువంటి పాండవులను చూసి కౌరవులు ఏ విధంగా మాట్లాడుకున్నారు, ఎలా ఏం చేశారు తర్వాత? అనుజ్ఞాతాం స్థాన్ విదిత్వా, ఈ విధంగా వాళ్ళు వెళ్ళిపోవటాన్ని అనుజ్ఞ తీసుకున్న తర్వాత ధృతరాష్ట్రుడు ఈ విధంగా అనుజ్ఞ ఇచ్చాడు అని తెలుసుకున్నటువంటి కౌరవులు సరత్న ధన సంచయాన్ని, కోల్పోయినటువంటి సమస్త ధనరాశులను కూడా పాండవులు తీసుకెళ్లిపోయారు, వాళ్ళు పొందారు, వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళు పొందేశారు మళ్ళీ ధృతరాష్ట్రుడి యొక్క వరప్రసాదంతో. పాండవాం ధార్తరాష్ట్రాణాం కథమాసీన్ మనస్తథా, అట్లాంటి సందర్భంలో వాళ్ళ యొక్క మనసు కౌరవులు ఏం చేశారు, అట్లా వెళ్ళిపోతున్నటువంటి పాండవుల గురించి కౌరవుల యొక్క చర్య ఏమిటి, తర్వాత ఏం చేశారు అని చెప్పి అడుగుతున్నాడు అక్కడ. వైశంపాయన ఉవాచ, వైశంపాయనుల వారు ఆ ఆఖ్యానాన్నంతా చెప్తూ అనుజ్ఞాతాం స్తాన్ విదిత్వా ధృతరాష్ట్రేణ ధీమత రాజం దుశ్శాసన క్షిప్రం జగామ భ్రాతరం ప్రతి. ఈ విధంగా అనుజ్ఞనిచ్చాడు పాండవులకి అనేటువంటి విషయం తెలుసుకున్నటువంటి దగ్గరలో తండ్రి గారి దగ్గరలో ఉన్నటువంటి దుశ్శాసనుడు ఆ విషయాన్ని తెలుసుకుని వెంటనే పరుగు పరుగున వెళ్ళి దుర్యోధన దగ్గరికి ధృతరాష్ట్రేణ ధీమత రాజం దుశ్శాసన, హే రాజన్, ఓ జనమేజయ మహారాజా, దుశ్శాసనుడు వెంటనే క్షిప్రం వెంటనే భ్రాతరం జగామ, భ్రాతరం ప్రతి జగామ, దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళాడు, సోదరుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి దుర్యోధనం సమాసాద్య సామాత్యం భరతర్షభ దుఃఖార్తో భరతశ్రేష్ఠ ఇదం వచనమబ్రవీత్. దుర్యోధనుడి దగ్గరికి అమాత్యులతో పాటుగా వెళ్ళి వాడికి ఎవరైతే అనుయాయులు ఉంటారో వాళ్ళతో పాటుగా వెళ్ళి ఇదం వచనమబ్రవీత్ దుఃఖార్త, ఎంతో బాధలో ఈ విధంగా అంటున్నట్ట దుర్యోధనుడితో. ఎందుకని దుఃఖం ఎందుకని అంటే ఎంతో కష్టపడి సంపాదించినటువంటి ధనమంతా తండ్రి ఈ విధంగా పాండవుల పాలు చేశాడు.
పాండవులకి ఇచ్చేశాడు. ఏం కష్టపడ్డారు జోదంలో? ఓ 4 ఎత్తులు వేసి సంపాదించిన ధనం. ఇదే కష్టం వాళ్ళ బొంద. యుద్ధం చేసి కష్టపడి సంపాదిస్తే అది కష్టం, అది ధర్మం. అధర్మ యుద్ధంగా గెలిచింది వాడు ఎంతో కోల్పోయినట్టుగా బాధపడిపోతూ దుశ్శాసనుడు, పైగా ఎంత దుర్మార్గం చేశాడు ఆ దుశ్శాసనుడు. అట్లాంటి దుశ్శాసనుడు దుఃఖార్తహాట, బాధపడిపోతున్నట్ట. ఎందుకంటే తిరిగి పాండవులు రాజ్యం తీసుకుని గ్రహించి వెళ్ళిపోతున్నారు. దుర్యోధనుడి దగ్గరికి వచ్చి వాపోతున్నాడు. ఇక దుశ్శాసన ఉవాచ దుఃఖేనైతత్ సమానీతం స్థవిరో నాశయత్యసౌ. స్థవిరహ అంటే పెద్దవాళ్ళు అన్నాడు. ఈ వృద్ధుడు మనం అనుకున్నదంతా నాశనం చేశాడు అన్నయ్య. దుఃఖేన ఏతత్ సమానీతం, ఎంతో కష్టపడి మనం సమానితం, మనం కూడబెట్టినటువంటి రాజ్యము, ధనము, పాండవుల ఐశ్వర్యం అంతా కూడా ఈ పెద్దవాడు, ఈ వృద్ధుడు నాశనం చేశాడు. నాశయత్యసౌ, తండ్రి నాన్నటువంటి మాట. తండ్రి ఈ విధంగా చేశాడు అంటారు. అక్కడ ఏమంటున్నారంటే ఈ వృద్ధులు ఎవరైతే ఉన్నారో ఈ ముసలి వాళ్ళు, ఇంకా చెప్పాలంటే స్థవిర అంటే ముసలివాడు, ఈ ముసలివాడు నాశనం చేశాడు అన్నట్టుగా చెప్తున్నాడు. ఇది దుశ్శాసనుడి యొక్క మాట తీరు. శత్రుసాద్గమయ ద్రవ్యం తద్భుత్యత్వం మహారథ. మనం కష్టపడి సంపాదించినటువంటి ఆ ధనాన్నంతా మళ్ళీ శత్రువుల పాలు చేశాడు. శత్రుసాత్ గమయ ద్రవ్యం, మొత్తం ద్రవ్యమంతా శత్రువుల పాలు చేశాడు. అథ దుర్యోధన కర్ణ శకునిశ్చాపి సౌబలః మిథ సంగమ్య సహితాః పాండవాన్ ప్రతిమానినః. ఎప్పుడైతే ఆ మాట దుశ్శాసనుడు దుర్యోధనుడికి చెప్పాడో, మిధ సంగమ్య అనే పదం ఉంది చూసారా? మిధ అంటే ఒకరికొకరు కూడబలుక్కోవడం, మంతనాలు. ఎవరెవరు ఇంకెవరున్నారు? దుష్ట చతుష్టయం, దుర్యోధన కర్ణ శకుని దుశ్శాసనుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నలుగురు కూడా మిద సంగమ్య సహితా, ఒకళ్ళనొకళ్ళు కూడా బలుకుని జాగ్రత్తగా అందరూ కలిసి జాగ్రత్తగా ఆలోచించి పాండవాన్ ప్రతి మానిన, పాండవాన్ ప్రతి అంటే పాండవుల పట్ల ఏ విధంగా తమ ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి ఆలోచన చేసుకుని అప్పుడు దుర్యోధనుడు ధృతరాష్ట్రుని సమీపించాడు. తండ్రితో మెల్లగా ఎలాగైనా సరే పాండవులు మళ్ళీ ఖాండవ ప్రస్థం చేరే లోపల మళ్ళీ వాళ్ళని వెనక్కి పిలిపించాలి. ఈసారి పందాలు, ధనాలు, ఐశ్వర్యాలు, లేకపోతే సోదరులు, ద్రౌపది ఇవి కాదు, వనవాసం. కాబట్టి దాన్ని మాట్లాడటానికి, ఒప్పించడానికి జాగ్రత్తగా ముందు మృదువుగా మాట్లాడుతున్నాడు. ఏమనంటుంది? వైచిత్ర వీర్యం రాజానం ధృతరాష్ట్రం మనీషిణం అభిగమ్య త్వరాయుక్తః యుక్త శ్లక్ష్ణం వచనమబ్రువన్. వైచిత్ర వీర్యం రాజానం, విచిత్ర వీరుని కుమారుడు, ఆ తర్వాత వచ్చినటువంటి వాడు ధృతరాష్ట్రుడు. అంబాంబిక అంబాలికలో అంబ తపస్సు చేయడానికి వెళ్తే అంబికకి అంబాలికలకి ఈ ధృతరాష్ట్ర పాండుపుత్రులు పుట్టారు, పాండవులు పుట్టారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా విచిత్ర వీరుడి తర్వాత జనరేషన్ కాబట్టి వైచిత్ర వీర్యం రాజానం, రాజైనటువంటి ధృతరాష్ట్రుని వైచిత్ర వీర్యులు అని చెప్పి అనొచ్చు. మనీషిణం, పండితుడైనటువంటి వాడు, జ్ఞానవంతుడైనటువంటి ఆ మహారాజు దగ్గరికి అభిగమ్య వెళ్ళి త్వరాయుక్తా, త్వర త్వరగా వెళ్ళి, తొందర పెడుతున్నట్టుగా వెళ్ళి దుర్యోధనుడు శ్లక్షణం మధురమైనటువంటి మృదు మధురమైనటువంటి వచనాలతో ప్రారంభించాడు. ఈ శ్లక్షణం అనేటువంటి మాట దుర్యోధనుడు మాట్లాడాడంటే దాని అర్థం ఏంటంటే, దుర్యోధనుడు మధురంగా మాట్లాడాడంటే అక్కడ కాటేస్తున్నాడు అని అర్థం అక్కడ. ఎందుకంటే అట్లా మధురంగా మాట్లాడేటువంటి తీరు స్వభావం ఉన్నవాడు కాదు, సహజమైనటువంటి కాదు. సహజంగా మృదువుగా మాట్లాడేవాడండి అంటే పర్వాలే, కానీ ప్రతినాయకుడైనటువంటి వాడి నోటిలో, పరుషమైనటువంటి మాటలు మాట్లాడేవాడి నోటిలో మధురంగా వచ్చింది అంటే కాటేస్తున్నాడు అని అర్థం అక్కడ పక్కవాడిని. అందువలన ఇది రాజకీయం, దుర్యోధనులో ఉండే రాజకీయం ఇది. శ్లక్ష్ణం వచనమబ్రువన్. ఎందుకని? తన పని అవచేసుకోవాలంటే ముందు మధురంగా మాట్లాడాలి. ఎప్పుడైనా సరే మనం అనుకున్న పనిని మన యజమాని దగ్గరకో, మనకంటే పెద్దవాళ్ళ దగ్గరకు, మన ఆఫీసులో ఉండే బాస్ దగ్గరకు వెళ్తున్నప్పుడు మన పని అవచేసుకోవడం కోసం మనం ముందు ఏ విధంగా ప్రారంభిస్తాం? మధురంగా, మృదువుగా, మెల్లగా చెప్పడం ప్రారంభిస్తూ ఉంటాం. దాన్ని బట్టి అట్లా తన పని అవటం కోసం అని చెప్పేసి మృదువుగా మాట్లాడుతున్నాడు, ముందు పరుషంగా మా ఆర్డర్ కాదు ఇక్కడ. దుర్యోధన ఉవాచ ఏమంటున్నాడు చూడండి. ఇక్కడ నుంచి ఒక 30-40 శ్లోకాలు, ఓ 15 శ్లోకాలు ఏమన్నా పాండవుల గురించి చెప్పి, ఓ 30 శ్లోకాలు అర్జునుణ్ణి కార్తవీర్యార్జునుడితో పోల్చి కార్తవీర్యార్జునుడి యొక్క ఘన చరిత్ర చెప్పుకొస్తాడు దుర్యోధనుడు. దుర్యోధనుడు ఇట్లాంటి సందర్భాల్లో చాలా ఉపనిషత్తులు, వేదాంతాలు మాట్లాడతాడు. ఇదో నీతి, ఇదో రకం వాడికి సంబంధించిన నీతి ఇది. నత్వయేదం శృతం రాజన్ యజ్జగాద బృహస్పతి శక్రస్య నీతిం ప్రవదన్ విద్వాం దేవపురోహిత. దేవపురోహితుడైనటువంటి వాడు. నత్వ నాన్న, బృహస్పతి చెప్పినటువంటి నీతి శాస్త్రం నువ్వు వినలేదా? పండితుడు, విద్వాన్ అంటే పండితుడైన వాడు, దేవ పురోహితుడైనటువంటి వాడు, దేవతలకి గురువైనటువంటి బృహస్పతి స్వయంగా శక్రస్య నీతిం ప్రవదన్. శక్రుడు అంటే దేవేంద్రుడు, దేవగురువైనటువంటి బృహస్పతి దేవతలకి రాజైనటువంటి ఇంద్రుడికి చేసినటువంటి ఉపదేశం ఏదైతే ఉందో ఆ నీతిని, దాన్నే బృహస్పతి నీతి అంటారు. ఆ బృహస్పతి నీతిని నత్వయా ఇదం శృతం, నువ్వు వినలేదా నాన్న? బృహస్పతి నీతి ఒకసారి గుర్తు చేసుకో, ఏముంది దాంట్లో అంటూ ఇట్టా నీతి శాస్త్రాలు బక్కాణిస్తాడు వీడేదో పెద్ద ధర్మజ్ఞుడైనట్టుగా. సర్వోపాయైర్నిహంతవ్యాః శత్రవ శత్రుసూదన పురా యుద్ధాత్ బలాద్వాపి ప్రకుర్వంతి తవాహితం. సర్వోపాయైః సమస్తమైనటువంటి ఉపాయాలతో మనం శత్రువుని చంపి తీరాలి. హంతవ్యాహ శత్రువులు అనేటువంటి వాళ్ళు చంపదగినటువంటి వాళ్ళు. ఎన్ని రకాలైనటువంటి ఉపాయాలు కుదిరితే అన్ని రకాల ఉపాయాల ద్వారా మనం శత్రువుని సంహరించేటువంటి ప్రయత్నంలోనే ఉండాలి. ఒకటి కాకపోతే ఇంకోటి అంటూ ఇది బృహస్పతి నీతి నాన్న, నువ్వు వినలేదా, నీకు తెలీదా? అట్లాంటిది పాండవులు మనకి శత్రువులు. నయానో భయానో, యుద్ధంలోనో జోదంలోనో ఏదో రకంగా మనం గెలవాలి. అందుకనే సర్వోపాయే అనే పదం పెట్టాడు. సమస్తమైన ఉపాయాలు ప్రయోగించి మనం శత్రువుని లొంగదీసుకోవాలి, సంహరించాలి అవకాశం రాగానే. పురా యుద్ధాద్ బలాద్వాపి ప్రకుర్వంతి తవాహితం. మనకి కీడు చేసేటువంటి వాళ్ళతో యుద్ధం చేసైనా సరే, యుద్ధం లేకుండా అయినా సరే అన్నాడు అక్కడ. యుద్ధాత్ బలాద్వాపి అన్నాడు. యుద్ధంలో అయినా సరే, యుద్ధం లేకుండా అయినా సరే సమస్తమైన ఉపాయాలు ఉపయోగించి మనం శత్రువుని సంహరించి తీరాలి అని చెప్పి, తేవయం పాండవధనై సర్వాన్ సంపూజ్య పార్థివాన్ యది తాన్యోధయిష్యామః కిం వై నిఃపరిహాస్యతి. పాండవుల యొక్క ధనాన్ని మనం అపహరించాం. ఆ పాండవుల యొక్క ధనంతో మనం ఇప్పుడు రాజులందరినీ కూడా సత్కారం చేసి, సంపూజ్య పార్థివాన్, రాజులందరినీ కూడా పూజించి సత్కారాలు చేసి గౌరవించి మర్యాదలు చేసి చక్కగా పంపించి వాళ్ళ ధనాన్ని ఉపయోగించుకుని మళ్ళీ మనం పాండవులతో యుద్ధం చేస్తే నవ్విపోతారు, మనం నవ్వులు పాలవుతాం. యదితాన్ యోధయిష్యామః, మనం వెళ్ళి పాండవులతో యుద్ధం చేస్తే మనం నవ్వుల పాలైపోతాం. పరిహాసం, పరిహస్యతి, రాజులందరూ నవ్వుతారు. పాండవుల యొక్క ధనాన్ని తీసుకుని పాండవులతో యుద్ధం చేస్తున్నారు వెధవులు అని చెప్పి మనల్ని నవ్వుపోతారు. పైగా శత్రువుల్ని మనం వెంట పెట్టుకు తిరుగుతున్నాము అంటే మెడలో సర్పాన్ని వేసుకుని తిరుగుతున్నట్టే లెక్క. కాబట్టి శత్రువుని మనం వదిలిపెట్టడం అంత మంచిది కాదు నాన్న. అహీనాసీ విషాన్ క్రుద్ధాన్ నాశాయ సముపస్థితాన్ కృత్వా కంఠే చ పృష్ఠే చ కస్సముత్స్రష్టుమర్హతి కత్సముస్రష్టుమర్హతి. అహి అంటే సర్పము అని. అహీన్ ఆసీ విషాన్, భయంకరమైనటువంటి విషసర్పాన్ని, కోపించినటువంటి పగబట్టినటువంటి విషసర్పం అది. పాండవులు వాళ్ళు కోపంతో ఉన్నటువంటి సర్పాలు లాంటి వాళ్ళు. అట్లాంటి కాటు వేయటానికి సిద్ధంగా ఉన్నటువంటి, కాటు వేయటానికి వచ్చిన పగతో ఉన్నటువంటి క్రూరమైనటువంటి సర్పాన్ని కృత్వా కంఠేచ పృష్ఠేచ, కంఠంలోనో మెడలోనో వీపు మీదో పెట్టుకుని తిరుగుతూ ఉండేటువంటి వాడు, వాడికి ఏమన్నా జీవితం ఉంటుందా తర్వాత ఆ పాము వలన? మరణం తప్ప. అది శ్రేయస్కరమా? కాదు కదా. అట్టాగే పాండవులు కూడా. పాండవులు ఇప్పుడు పగబట్టినటువంటి పాములు లాంటి వాడు, వాళ్ళని వదిలిపెట్టేశాం. వాళ్ళని మనం పట్టుకోవాలి, చంపేయాలి, లేకపోతే మనం పంజరంలో పెట్టాలి, బంధించాలి. చంపేయడం శ్రేయస్కరం. వాళ్ళని వదిలిపెట్టామంటే ఇదిగో పగబట్టినటువంటి పాముని మెడలో పెట్టుకుని తిరుగుతున్నట్టే లెక్క. కృత్వా కంఠేచ పృష్ఠేచ కహ సముత్స్రష్టుమర్హతి. ఎవరు సుఖంగా ఉంటారు పాములు మెడలో వేసుకుని తిరుగుతూ? పగబట్టిన పాములు పైగా వాడి మీదే పగబట్టి. అట్టా ఈ పాండవుల పరిస్థితి అది నాన్న. అలాంటి వాళ్ళని నువ్వు వదిలిపెట్టేశావు. ఆత్తశస్త్రాః రథగతాః కుపితాస్తాత పాండవాః నిశ్శేషాన్న కరిష్యంతి క్రుద్ధాహ్యాసీ విషా ఇవ. ఆత్తశస్త్రాః అంటే శస్త్రములు ఎత్తి పట్టుకుని ధరించిన వాళ్ళు, శస్త్రాల్ని ధరించారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శస్త్రం ధరించుకుని వెళ్ళాక వెళ్ళేటప్పుడు పాండవులు వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళారు అనేటువంటిదంతా వివరంగా వీడు సేవకుల ద్వారా విన్నది విన్నట్టు చెప్తున్నాడు ఇక్కడ. ఆత్తశస్త్రాహ రథగతాహ, రథాన్ని ధరించి వాళ్ళ యొక్క అస్త్రాలని ధరించి అర్జునుడు గాండీవాన్ని, భీముడు గదాని, నకుల సహదేవులు కత్తుల్ని ధరించుకుని వాళ్ళు కోపంతో రగిలిపోతూ వెళ్తుండటం మన సేవకులు చూశారు. కుపితాస్తాత పాండవా, కోపించినటువంటి ఆ పాండవులు వెళ్తూ ఉండటం. నిశ్శేషాన్ నకరిష్యంతి, అట్లాంటి పాండవుల్ని మనం గనక నిశ్శేషం చేయకపోతే మన జీవితం ఉండదు. క్రుద్ధా హ్యాసీ విషాయువ, వాళ్ళు పగబట్టిన పాములతో సమానం, విషకరమైనటువంటి పాములతో సమానం. కాబట్టి వాళ్ళని మనం నిశ్శేషం చేయాలి, సశేషం. మళ్ళీ ఇంకా సీరియల్ కంటిన్యూషన్ ఉంది అనకూడదు, ఇంకా వాళ్ళని సంహరించేసేయాలి నిశ్శేషంగా, వాళ్ళని సమూలంగా ఆ శత్రువుల్ని మనం రూపుమాపాల్సిందే కదా. సన్నద్ధో హ్యర్జునో యాతి విధృత్య పరమేషుధి గాండీవం ముహురాదత్తే నిశ్వసంశ్చ నిరీక్ష్యతే అంటూ కోపించినటువంటి ఆ పాండవుల అస్త్రాలు శస్త్రాలు ధరించి రథాలెక్కి అలా కోపించినటువంటి సర్పాల్లాగా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఎలా నాన్న మనం ఎట్లా ధరిస్తాం? పైగా ఎలా వెళ్ళాడు? గాండీవాన్ని ధరించి ముహురాదాత్తే నిశ్వసంస్య. కాబట్టి గాండీవాన్ని ధరించి మాటి మాటికి మాటి మాటికి వేడి నిట్టూర్పులు విడుస్తూ సన్నద్ధో సన్నద్ధో హ్యర్జునో యాతి విధృత్య పరమేషుధి గాండీవం ముహురాదాత్తే నిశ్వసంశ్చ నిరీక్ష్యతే. కాబట్టి గాండీవాన్ని ధరించి వేడి నిట్టూర్పులతో ఆ అర్జునుడు వెనకాల అమ్ముల పొదులు, రెండు అమ్ముల పొదుల్ని ధరించి ఆ విధంగా అర్జునుడు కోపించినటువంటి వాడే వెళ్తుంటే ఓ పక్కన, అలాగే భీమసేనుడు ఎంత కోపంతో ఉన్నాడు. వాళ్ళిద్దరు ఇక్కడ వాళ్ళ కోపాన్ని ప్రదర్శించారు. వెళ్ళేటప్పుడు అలాగే వెళ్ళారు. ఆ గదని తీసుకుని గదాం గుర్వీం, గుర్వీ అనే పదానికి అర్థం శ్రేష్టమైన పెద్దదైనటువంటి గదని తీసుకుని గదాం గుర్వీ సముద్యమ్య త్వరితశ్చ వృకోదర, వృకోదరుడు పెద్ద తన యొక్క గదని తీసుకుని స్వరథం యోజయత్వాసు నిర్యాత ఇది నశ్రుతం. పెద్ద గద తీసుకుని కోపించి ఎప్పుడు శత్రువులు దొరుకుతారా చంపేద్దామన్నట్టుగా ఆ కోపంతో వెళ్ళినట్టుగా నిర్యాత ఇది నహశ్రుతం. నహశ్రుతం అంటే అలా వెళ్ళారని మేము విన్నాము నాన్న మా సేవకుల ద్వారా. వీడు చూడలా, గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు చూడు. కాబట్టి సేవకులు పాండవులు ఎలా వెళ్ళారో ఇలా వర్ణించి చెప్పారు. కోపంతో ఉడికిపోతూ ఎప్పుడు అవకాశం దొరికితే చంపేద్దామా కౌరవుల్ని అన్నట్టుగా వెళ్ళారు నాన్న. ఇది రెచ్చగొట్టడం అంటే. రెచ్చగొట్టడం. వాళ్ళు చంపేవాళ్ళైతే అక్కడ దాకా వెళ్ళాలి, ఇక్కడే కొట్టేస్తారుగా. సమయం వచ్చేదాకా వాళ్ళు నిరీక్షిస్తారు. వీళ్ళు అంతే. కానీ లేనిది కల్పించి చెప్పడంలో దుర్యోధనుడు మొట్టమొదటుంటాడు. ఎందుకంటే ఈ అలవాటు మనం ఎక్కడ చూసామంటే, నన్ను సభలో మయసభలో మడుగులో పడిపోవడం చూసి నన్ను చూసి ద్రౌపది నవ్వింది అని లేనిపోనిది కల్పించి తండ్రికి చెప్పాడు. అలా ఇక్కడ కూడా లేనిపోనిది కల్పించి చెప్పడం కూడా దుర్యోధనునికి ఉన్నది ఈ లక్షణం, ఈ స్వభావం. వీళ్ళు నిజంగా కోపించి వెళ్ళటం అనేటువంటి ఉండొచ్చు, కానీ తండ్రికి ఇంకాస్త 4-5 పాయింట్లు ఎక్కువగా యాడ్ చేసి మరీ చెప్తూ ఉంటాడు. అసలైతే అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు పాండవులు ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క భంగిమలో వెళ్తారు. అప్పుడు వెళ్తారు నిజంగా. దానికి ఒక్కొక్క దానికి ఒక అర్థం ఉంటుంది. ధర్మరాజు ఎలా వెళ్ళాడు, అర్జునుడు ఎలా వెళ్ళాడు, నకుల సహదేవులు భీముడు ఎలా వెళ్ళారు అనేటువంటిదంతా ఒక్కొక్క దానికి ఒక అద్భుతమైనటువంటి పద్యంలో రాశారు. ఇక్కడ మాత్రం కల్పించి చెప్పడం ఎక్కువగా. అలాగే నకుల ఖడ్గమాదాయ చర్మ చర్మ చాప్యర్థ చంద్రవత్ సహదేవశ్చ రాజా చ చక్రురాకారమింగితై. నకులుడు మంచి ఆ వరలోంచి ఖడ్గాన్ని తీసి, మరి వరలో పెట్టుకుని కాదు, వరలోంచి ఖడ్గాన్ని తీసి, అది కూడా ఎట్లాంటి అర్ధచంద్రవత్, అర్ధచంద్రాకారంగా అలా ఉన్నటువంటి ఖడ్గాన్ని తీసి మరి అవకాశం దొరికితే ఛేదించేద్దామా, ఎవరి తల నరికేద్దామా అన్నట్టుగా. ఎందుకంటే వాళ్ళు ప్రతిజ్ఞలు చేశారట సభలో. ఆ సభలో ప్రతిజ్ఞలు చేసినప్పుడు దాచుకుని వెళ్తారు ఆయుధాన్ని, ఆయుధాలు ధరించి మరీ వెళ్ళారు. సహదేవశ్చ రాజాచ, రాజైనటువంటి సహదేవుడు కూడా ఆ విధంగా చేయవలసినటువంటి ఇంగితంతో వాడి ఆయుధాన్ని ధరించుకుంటూ వెళ్ళాడు, కత్తిని ఖడ్గాన్ని ధరించుకుంటూ. తే త్వాస్థాయ రథాన్ సర్వే బహుశస్త్ర పరిచ్ఛదాన్ అభిజ్ఞాంతో రథ వ్రాతాన్ సేనా యోగాయ నిర్యయుః.
వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ రథాలతో, ఎట్లాంటి రథాలు? బహుశస్త్ర పరిచ్ఛదాన్ రథాన్, అనేకమైనటువంటి ఆయుధాలతో కూడుకున్నటువంటి రథాలను ఎక్కి, అద్భుతమైనటువంటి ఆయుధాలు ఏవైతే ఉంటాయంటే ఆ సమస్తమైనటువంటి ఆయుధాల నిక్షేపాలు కూడా కలిగి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి రథాలను, అటువంటి సామగ్రితో కూడినటువంటి రథాలను ఎక్కి శత్రుపక్ష రథికుల్ని సంహరించడానికి, ఎవరైతే శత్రుపక్షం వాళ్ళు దొరికితే వాళ్ళని సంహరించేద్దామా ఖండించేద్దామా అన్నట్టుగా అభిఘ్నంతో రథాన్ వ్రాతాన్ సేనాయోగాయ నిర్యయ, అంత దొరికితే సంహరించేద్దామా అనేటువంటి విధంగా మళ్ళీ తిరిగి సైన్యాన్ని సమకూర్చుకోవడము, సైనిక బలాన్ని సమకూర్చుకోవడం కోసం అని చెప్పి వాళ్ళు సన్నద్ధులై వెళ్ళారు నాన్న. ఆ విధంగా వెళ్ళారు. వాళ్ళని క్షమిస్తే మనం జీవించలేం కదా. నక్షంస్యతే తథాస్మాభిర్జాతు విప్రకృతాహితే ద్రౌపద్యాశ్చ పరిక్లేశం కస్తేషాం క్షంతుమర్హతి. రెండో పాదం చాలా ముఖ్యమైనటువంటి పాదం. ద్రౌపద్యా పరిక్లేశం, మనం ద్రౌపదికి పెట్టినటువంటి కష్టం చూసి మనల్ని ఎవడు క్షమిస్తాడు చెప్పు. ఇది బంగారం లాంటి మాట. వాడికి బుద్ధి ఉంది కాబట్టి వాడికి వాడు చేసిన తప్పు తెలుసుకున్నాడు. నికృష్టుడు వాడు తప్పు చేశాడనేటువంటి మాట దీంట్లో ద్రౌపద్యాహ పరిక్లేశం, ద్రౌపదికి మనం పెట్టినటువంటి కష్టాలు, ద్రౌపది పడిన కష్టాలు ఏవైతే ఉంటాయో అవి చూసి కూడా కస్తేషాం క్షంతుమర్హతి, ఎవడు క్షమించగలడు మనల్ని? కాబట్టి పాండవులు చేసిన ప్రతిజ్ఞలు సబబే, న్యాయమే, తప్పకుండా న్యాయమే. అది వీడికి తెలుసు. నన్ను ఎవరు క్షమించలేరు అనేటువంటి జ్ఞానం వీడికి కలిగింది. కహా తేషాం క్షంతు మనసు, అలా అన్యాయం చేసినటువంటి వాళ్ళని ఎవరు క్షమిస్తారు? కాబట్టి మమ్మల్ని ఎవరు క్షమించరు. అట్లాంటి పాండవులు నువ్వు వదిలిపెట్టావు. నక్షంస్యతే తదా అస్మాభిః, అస్మాభిః నక్షంతు, కాబట్టి మమ్మల్ని క్షమించరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అపకారం చేశాం. విప్రకృతాహితే, మేము వాళ్ళకి అపకారం చేశాం కాబట్టి, ద్రౌపదికి మరీ పరాభవం కలిగించాం కాబట్టి ఇవి వాళ్ళు మనసులో పెట్టుకుంటూ మా మీద కక్షతో వెళ్తారు. కాబట్టి మాకు అన్యాయం చేయడానికి వాళ్ళు సంకల్పిస్తూనే ఉంటారు. అట్లాంటి వాళ్ళని నువ్వు వదిలిపెట్టేసావు, ఇది న్యాయమేనా? పైగా రణరంగంలో అర్జునుడితో సాటి వచ్చేటువంటి వాడు ఎవరూ లేరు. నేను ఇంతవరకు చూడలే అసలు అట్లాంటి అర్జునుడితో సమానమైనటువంటి యుద్ధం నైపుణ్యాలు కలిగిన వాడు నేను చూడలే. ఆ అర్జునుడు ఎవరితో సమానం అనేటువంటి వస్తున్నాడు కార్తవీర్యార్జునుడితో పోలుస్తూ. నపశ్యామి రణే క్రుద్ధం, క్రద్ధం కాదు క్రుద్ధం అని ఉండాలి. నపశ్యామి రణే క్రుద్ధం బీభత్సుం ప్రతివారణం భీష్మో ద్రోణశ్చ కర్ణశ్చ ద్రౌణిశ్చ రథినాం వరః కృపశ్చ వృషసేనశ్చ వికర్ణశ్చ జయద్రథః బాహ్లీకః సోమదత్తశ్చ భూరిర్భూరిశ్రవాశలః శకునిః ససుతశ్చైవ నృపాశ్చాన్యే చ కౌరవాః నైతే సర్వే రణోద్యుక్తాః పార్థం సోఢుమశక్నువన్. చివరికి సారాంశం ఏంటంటే పార్థుణ్ణి ఎవరూ భరించలేరు, ఎవరూ యుద్ధంలో జయించలేరు. పార్థుం, పార్థం అంటే అర్జునుణ్ణి, సోఢుం అశక్నువన్, వాడిని తట్టుకోవడం కష్టం నాన్ను, మన వల్ల కాదు. ఎవరి వల్ల కాదు అనేది లిస్ట్ ఇచ్చేశాడు. ఈ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళు పార్థుణ్ణి జయించలేరు, పక్కన పెట్టేశారు. అర్జునుడితో బీభత్సమైనటువంటి, బీభత్సం అనేది అర్జునుడి పేరు, బీభత్స బాబాయ్. అర్జునుడితో సమానంగా యుద్ధం చేసేటువంటి వాడిని నేను ఇంతవరకు చూడలే. పైగా ఎట్లా ఉన్నాడు, ఏ స్థాయిలో ఉన్నాడు అర్జునుడు? క్రుద్ధం బీభత్సుం, పక్కన ఒక విశేషణం పెట్టాడు. కోపించిన అర్జునుడితో పోటీ పడగలిగిన వాడు, యుద్ధంలో జయించగలిగినటువంటి వాడు మా బ్యాచ్లో, మా వైపు, మా ఉన్నటువంటి వాళ్ళలో, మా సైన్యంలో, నా పక్షంలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, ద్రోణి, కర్ణుడు కూడా పెట్టేశాడు. ఇంతవరకు ఆప్యాయంగా కౌగులించుకుని తిరిగాడు. భీష్మ, ద్రోణ, కర్ణ, ద్రౌణి మొదలైనటువంటి రథికులలో శ్రేష్టమైనటువంటి వాళ్ళు, కృపాచార్యుడు, వృషసేనుడు, వికర్ణుడు, జయద్రథుడు, జయద్రథుడు అంటే బావ కౌరవులకి, బాహ్లీకుడు, సోమదత్తుడు, భూరిశ్రవుడు మొదలైన వాడు, శకుని యొక్క కుమారుడు మొదలైనటువంటి వాళ్ళందరూ, కౌరవులందరూ కూడా నృపాశ్చ అన్యేచ కౌరవాః, మిగిలినటువంటి నా పక్షాన ఉన్న రాజులు గాని కౌరవులు గాని వీళ్ళెవరూ కూడా అర్జునుణ్ణి యుద్ధంలో జయించలేరు. నైతే సర్వే రణోద్యుక్త, రణంలో బాగా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళే కానీ గెలవలేరు. అర్జునుడితో సమానమైనటువంటి వాడు ఒకే ఒక్కడున్నాడు. అర్జునేన సమోలోకే నాస్తి వీర్యే ధనుర్ధరః. అర్జునుడితో సమానమైనటువంటి వాళ్ళు లోకంలో నాస్తి, ధనుర్ధారులైనటువంటి వీరులు లేనే లేరు, నాస్తి లేనే లేరు. కానీ యో అర్జునేన అర్జున తుల్య ద్విబాహుర్ బహుబాహున, రెండు బాహువులు కలిగినటువంటి ఈ అర్జునుడు సహస్ర బాహువులు కలిగినటువంటి మరొక అర్జునుడితో మాత్రం తుల్య. తుల్య అంటే సమానుడు. ఈ అర్జునుడు ఆ అర్జునుడితో సమానం నాన్న అన్నాడు అక్కడ దుర్యోధనుడు. ఈ అర్జునుడు ఆ అర్జునుడితో సమానం అనేటప్పటికి ధృతరాష్ట్రుడు అన్నాడు. ఒకసారి గుడ్డివాడు ఆలోచించుకున్నాడు. ధృతరాష్ట్రమువాచ కస్త్వయోక్త పుమాన్ వీరో బీభత్సు సమవిక్రమ. ఎవరునైనా అది ఆ వీరుడు బీభత్సుడితో సమానమైనటువంటి విక్రమం ప్రదర్శించగలిగినటువంటి సమానమైన వీరుడు ఎవరు? తం ఏ బ్రూహి మహావీర్యం శ్రోతుమిచ్చామి పుత్రక. ఓ పుత్రక, ఓ దుర్యోధన, నువ్వు ఎవరి గురించి చెప్తున్నావు నాయన? వాడి గురించి ఇంకా అసలు వినాలనుంది. అర్జునుడితో సమానమైనటువంటి వీరుడు ఎవరున్నారు అని అడుగుతున్నాడు ధృతరాష్ట్రుడు. అప్పుడు దుర్యోధనుడు అర్జునుడితో సమానమైనటువంటి కార్తవీర్యార్జునుడు, సహస్రబాహువులు కలిగిన కార్తవీర్యార్జునుడి గురించి చెప్పడం ప్రారంభిస్తున్నాడు 22వ శ్లోకం నుంచి. అది ఆ ఘట్టం సపరేట్ గా మనం రేపు చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదం భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.